తాళ్లరేవు మండలం గాడిమొగ పంచాయతీ చిన్నవలసల గ్రామంలో త్రాగడానికి నీరు లేక అనేక ఇబ్బందులు పడుతున్న గ్రామస్తులు. కుళాయి పైప్ లైన్ వేసి 3 సంవత్సరాలు అయినప్పటికీ వాటికి కనెక్షన్ మాత్రం ఇప్పటి వరకు ఇవ్వలేదని స్థానికులు వాపోయారు. బోరు నీళ్లు వాడుకోవడానికి మాత్రమే పనికొస్తున్నాయని, త్రాగడానికి ఒక బిందె నీరు కూడా దొరకని పరిస్థితి నెలకొందని వాపోయారు. ఎంతో మంది అధికారులు వస్తున్నారు కానీ ఈ సమస్యకు మాత్రం పరిష్కారం చూపటం లేదన్నారు. సుమారు 40 కుటుంబాలు నీరు లేక అలమటిస్తున్నాయని, కనీసం పైప్ లైన్లకు కనెక్షన్ ఇచ్చే వరకు వాటర్ ట్యాంకర్స్ అన్నా పంపించవలసిందిగా కోరారు.
చాలా ఇబ్బంది పడుతున్నామండి. 3 సంవత్సరాల మెట్టి నుంచి చాలా నరకం పోతున్నాం నీళ్ళ కోసానికి. పిల్లలు పెద్దోళ్ళు అందరూ కలిపి చాలా నరకం పోతున్నామండి. మమ్మల్ని గ్రామ పెద్దలు కూడా మమ్మల్ని అడిగి చెప్పుకున్నాను నాలుగు చెప్పామండి. ఇక్కడ ప్రెసిడెంట్ కోసం చెప్పామండి, అక్కడ మాత్రాది చెప్పామండి, ఇక్కడ సెక్రటరీకి చెప్పామండి, అందరి కోసం చెప్పామండి. ఎవరు కూడా పెట్టుకుంటారండి. వేస్తాం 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 ఈ 3 సంవత్సరాలు పెట్టి మమ్మల్ని ఆట ఆడించుకుంటున్నారని మమ్మల్ని ఎవరు లెక్క చేస్తలేదండి. మొత్తం ఎవరి ఇంటికి వెళ్ళినా ఒక బిందుకి 2 బిందుకి వెళ్తే మమ్మల్ని ఇది కింద చూస్తున్నారండి, ఏసీ కాడ నీరు కోసం కాడని. అలా నుంచి కాడ 3 సంవత్సరాలు పెట్టి ఎవరైనా ఒక అమ్మ ఇంటికి వెళ్ళినా ఒక బిందు కోసానికి వెళ్ళినా కులాలు వేసిన కాంచి ఒకే ఆరణమే పడుతున్నామండి మేము పిల్ల జల్ల అందరూ కలిపి.
కులాలు వేసిన కాడి నుంచి ఇబ్బందేనండి. కులాలు వేసిన కాడి నుంచి ఇబ్బంది. చూసి వెళ్ళిపోవడమే తప్ప వేస్తామంటున్నారు కానీ ఏమి ఉపకారం కూడా చేస్తలేదండి.
సర్పంచ్ గారు ఏమంటున్నారమ్మా?
సర్పంచ్ గారు వచ్చమ్మా వేస్తాం వేస్తాం అంటున్నారు అంతేనండి. ఇంకొచ్చి వేసి వచ్చి చూసి వెళ్ళిపోవడమే కానీ మాకు ఉపకారం కూడా ఎవరు చేస్తలేదండి. 30, 50 కుటుంబాలు ఉంటాయండి. ఉండాలంటే మేము పిల్ల జనంతో 150 జనం దాకా ఉంటామండి. మాకు చాలా వాటర్ ఇబ్బంది అయిపోతుందండి. మేము బోరింగ్ నీళ్ళతోనే వాడకం చేస్తున్నామండి. పిల్లల తానాలు కూడా బోరింగ్లే చేసుకున్నామండి. తాగనాక ఎవరైనా ఎత్త పుణ్యం తగ్గింది ఒక బిందె వేస్తున్నారు, అంతకన్నా ఎవరు ఎత్తలేదండి మాకు నీళ్ళు. మేము ఒక్కొక్క ఫిల్టర్ వాటర్ ఎప్పుడైనా కొనుక్కుంటే సాగుంటే కొనుక్కుంటున్నామండి. అదన్నా మాకు పల్లెరకాలు కూడా లేవండి. ఇబ్బంది పడిపోతున్నామండి. వాటర్ కూడా కొనుక్కునే అవకాశం కూడా లేదండి మాకు. బోర్డు పెట్టేసిన వల్ల ఎవరైనా ఇస్తే తాగుతున్నాం, లేక మానేసినట్టు ఉంటుందండి.
నా పేరు రేకాడి మహాలక్ష్మి అండి. గత మాది రేకాడి వాళ్ళ కుటుంబం అండి. అయితే ఇప్పుడు గత 4 సంవత్సరాల బట్టి నీరు రావటం లేదండి. చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఇబ్బంది పడినా ఈ సర్పంచ్ గారు వచ్చారు, ఎన్నో సార్లు వచ్చారు. ఎన్నో సార్లు వచ్చినా మా శ్రమ తప్ప మిగిలేది ఏమి లేదు. చెప్పడం వెళ్ళిపోవడం, చెప్పడం వెళ్ళిపోవడం, చెప్పడం వెళ్ళిపోవడం ఇలా ఉంటుందండి. మాకు ఇదిగో ఎండాకాలం వస్తుందండి, నీరు చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ఇదిగో మా ఆవిడ కాళ్ళు కొంచెం వీక్ అండి. అసలు మీ ఎవరి ఇంటికి వెళ్ళినా బిందె నీళ్ళు ఇస్తలేదండి. ఇలా పాటలు పడతా ఉన్నామండి. మా శ్రమని మీరు ఏదో మీరు అర్థం చేసుకుని, మా బాధల్ని అర్థం చేసుకుని మాకేదో చెయ్యతనిచ్చి మాకు నీళ్లు సరఫరా చేస్తారని కోరుకుంటున్నాం. 10-20 సార్లు చెప్పామండి. రావడం చెప్పడం వెళ్ళిపోవడం తప్ప మాకు ఏది చేయలేదండి.
సర్పంచ్ గారు ఏమంటున్నారు?
ఏమి చెప్తలేదండి. చేస్తానంటున్నారే తప్ప ఏమి చెప్తలేదు.
స్వాతి ఏంటి మేము తానం చేయడానికి తాగడానికి ఏమీ నీళ్ళు ఉండట్లేదు. అంటే స్కూల్కి లేట్గా వెళ్తున్నామని సార్లు కొడుతున్నారు.
పేరు రేకాడ సత్యవతి అండి. ఈ రామాయణం ఇది వేకాడోళ్ళు ఇదండి.
పేరండి.
నీళ్ళు వస్తలేదని 3 సంవత్సరాలు అవుతుంది కానీ పైపులో ఇంత సుక్క కనెక్షన్ ఇవ్వలేదు మాకు. మోటార్లు వేసినా వస్తలేదు, ఏ పని వస్తలేదు. కులా వచ్చినా ఇంకా అలాగే వాళ్ళింటికి వాళ్ళింటికి వెళ్తున్నాం కానీ వాళ్ళైనా ఒక బిందె నీళ్ళు వేస్తలేదండి. నీళ్ళు తిడుతున్నారు, ఏ మీకు లేవా, మీరు కట్టుకోవద్దా అని అలాగే అంటున్నారు కానీ నీళ్ళు చుక్క వస్తలేదండి. మొత్తం ఒక సుక్క వస్తలేదండి మాకు. ఏ పెద్దలతో చెప్పిన ఊరు గ్రామం అందరికీ తెలుసండి మాకు నీళ్ళు రాకపోవడం. మేము ఊరు ఒక 50 మంది ఉన్నామండి సంసారాలు, 50 మంది 100 మంది పైనే మొత్తం సంసారాలు ఉన్నా సరే నరకం చూస్తున్నామండి మేము నీళ్ళ కోసం.
100 మంది.
చాలా బాధపడుతున్నాం నీళ్ళు ఇస్తున్నాం. వాళ్ళు కూడా వచ్చి చూసుకున్నారు కానీ మాత్రం ఆయన కూడా వచ్చాడు కానీ చూశాడు కానీ వేస్తామని వెళ్ళిపోతున్నారు కానీ వచ్చి వేస్తలేదండి. మాకు ఉపకారం లేదు, ఉపకారం లేదండి.